523 సర్వే నెంబర్లో ఇంటి వాళ్ళవి, గుడ్డి వాళ్ళవి, బీద వాళ్ళు, చాలా బీద వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా స్వయాన ఇల్లు కట్టుకుంటే తెల్లవారుజామున 3 గంటలకు దాదాపు 400-500 మందితో పోలీసు వాళ్ళతోటి కూలగొట్టించడం ఎంతవరకు అన్యాయం? ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు కూలగొట్టిన బీద వాళ్ళవి గుడ్డల్లో బ్లైండ్ కాలనీ, కానీ ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు బీద వాళ్ళు చిట్టీలేసి పింఛన్ డబ్బులతోటి చిట్టీలేసి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇల్లు కూలగొట్టడము చాలా అన్యాయం. 527 సర్వే నెంబర్ ఎప్పుడో కాదు, 2007 కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. కూలగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా, మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీద వాళ్ళందరూ కూడా ఇల్లు కూలగొట్టడము ఇంతవరకు న్యాయము? ఎమ్మెల్యే గారు గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కూలగొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూలగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ బీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఎందుకు ఏ విధంగా కూలగొడతారు, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి ఇల్లు కట్టియాలి అని చెప్పి వాళ్ళు అక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే వాళ్ళకి భోజనాలు వడ్డించి వాళ్లకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది. అక్కడ చేస్తే తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే ఒక సాయం చేసే వాళ్లకు కూలగొడుతుంటే ఏం మాట్లాడొద్దు, వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా నీవు పరామర్శించాలి. కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా క్యాడర్ టౌన్ క్యాడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్, ముడా చైర్మన్ అందరూ కూడా పోయి అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం కక్షసాధింపు చర్య కాదా అని అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రిని తిట్టించినంత మాత్రాన నీవు గొప్పడవుతావు అనుకున్నది మంచి పద్ధతి కాదు. ఇవాళ గవర్నమెంట్ జీవోనే ఉంది. ఇవాళ దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు. గతంలో ఎప్పుడే కానీ తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది, 58, 59 జీవో.
వాళ్ళు ఎవరైతే బీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది వాస్తవం కాదా? నీకు తెలియనప్పుడు ఏం తెలియని ఒక ఎమ్మెల్యేగా ఉండి జీవో సంగతి తెలిసి జీవోలో గైడ్లైన్స్ ఏముంటాయి, దానికి దొంగ స్టాంపులు దొంగ సర్టిఫికెట్లు ఏ విధంగా అవసరమని అడుగుతా ఉన్నాం. గవర్నమెంట్ బాజాబ్తా ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎందుకంటే అప్లికేషన్ పెట్టుకు తెల్ల కాగితం దరఖాస్తు ఇస్తే రెగ్యులరైజ్ చేయొచ్చు. ఆ విధంగా కాకుండా ఇవాళ ఒక శ్రీకాంత్ గౌడ్ పైన, ఇవాళ ఒక తమ్ముడు పైన, ఎందుకంటే ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసి నీవు ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఒక ఎమ్మెల్యేగా నీవు డెవలప్మెంట్ చేయాలి. ఇలా బాధ్యత ఇలా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు, వాళ్ళు ఈ వాళ్ళు బ్లైండ్స్, హ్యాండిక్యాప్డ్, వాళ్ళందరూ చాలా బీద వాళ్ళు, ఎక్కడి నుండో వచ్చి బతికిన వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఇవాళ కేసుల సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యేగా నీవు ఇవాళ ఏం చేస్తున్నావు? మనం డిసెంబర్ 9 రుణమాఫీ అంటే ఎక్కడుంది? రైతు బంధు జోలే లేదు, డెవలప్మెంట్ ఆలోచనే లేదు. ఇవాళ ఎక్కడ బోనస్ అని రైతులకు బోనస్ అని బోనసే లేదు. ఇవాళ వైరల్ ఫీవర్ తోటి ఇవాళ మొత్తం సర్కారు దవాఖానాలు నిండిపోయింది. ఎమ్మెల్యే గారు మీరు అదే ఆలోచన చేయండి. కేసులు పెట్టించడము, ఒక ఇంటి ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముని పైన కేసు పెట్టిస్తే ఇవాళ మీరు సాధించగలుగుతారా? ఏం సాధిస్తారు? ఇప్పటికైనా మా తెలుగు టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఒక సంవత్సరం కొంత టైం ఇవ్వాలి, ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేని పనిచేయాలి, గవర్నమెంట్ పనిచేయాలి అని చెప్పి కావున్నాం మేము. కానీ కింది స్థాయి కార్యకర్తలతో ఏదో మాట్లాడించడం మాకు మాట్లాడనీకి రాదా? ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ఇవాళ నీవు ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా, ఒక స్థానిక శాసనసభ్యుడిగా, ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ మొత్తం not started వర్క్లను క్యాన్సిల్ చేయించినావు, స్పెషల్ డెవలప్మెంట్ కుల సంఘాలకు ఇచ్చిన భవనాలు క్యాన్సిల్ చేసినావు. ఇవాళ not started అనే పనులన్నీ కూడా మొత్తం ఎక్కడికక్కడనే పెండింగ్ పడిపోయింది. వచ్చిన తర్వాత 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, డెవలప్మెంట్ ఎక్కడుంది? ఎక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన వర్కులు ఏడున్నాయి? మన్యంకొండలో రూపాయి వస్తే ఫౌండేషన్ వేస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. ఎక్కడ కూడా ఇవాళ మొత్తం వర్కులన్నీ కూడా not started special development funds అన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి. ఇప్పటికైనా బేషరతుగా శ్రీకాంత్ గౌడ్ మీద కేసు కానా ఖచ్చితంగా కేసు మాత్రం క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణ రూపొందించి 10,000 మందితోటి మేము ఖచ్చితంగా ఇవాళ మామనార్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం చేపడతాం. ఇప్పుడు నీ ఒక ఎమ్మెల్యేగా, నీ బాధ్యత ఏంది? మనకు సామరస్యంగా మామనార్ పట్టణం సామరస్యంగా ఉండాలి, సామరస్యంగా పనులు చేసుకోవాలి, సామరస్యంగా డెవలప్మెంట్ జరగాలి, మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా జరగాలి. అట్లా జరగాలంటే ఒక ఎమ్మెల్యేగా నీవు ఇలా కేసుల సాంప్రదాయాన్ని మర్చిపోండి, డెవలప్మెంట్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
వాస్తవంగా మన ఎమ్మెల్యేకి ఏముందంటే నేను మంచోడు అనిపించుకునేది తప్ప, మరి మంచోడు అంటే పని చేస్తే మంచోడు అవుతాడు, ఉత్తగా మంచి ఏం కానకుండా కూర్చుంటేనే మంచోడు అవుతాడో ఇంకా మరి ఆయనకే తెలవాలి. ఇప్పుడు ఫస్ట్ ఇండ్లు ఎవరెవరు ఇచ్చిండ్రు? ఈయన ఎమ్మెల్యే ఉంటే టీ కరుణమ్మ సెంటర్లో ఉండే అమ్మ, వీళ్ళిద్దరు ఉన్నప్పుడే అవి ఇచ్చిండ్రు. వాళ్ళకి తెలుసుకునకపోతే ఓ సమయం ఉంది, తెలుసుకోమని చెప్పండి. 58 GO, 59 GO already మీ సేవలు అందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు టైం ఇచ్చిండ్రు. మీకు తెలియకపోతే మీ సేవ వాళ్ళని అడగండి, దానిలో ఏం జీవో ఉంది ఏం కథ అని. వాళ్ళు చెప్పాలంటే శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు చెప్పాలంటే ఒక మినిస్టర్ ఒక చెప్తే ఆటోమేటిక్ అయిపోతుంది. ఆయన పోయి సంతకాలు పెట్టి స్టాంపులు తెచ్చే అవసరం ఏముంది ఆయనకు? తెలుసుకొని పనులు చేయండి. ఇంతకుముందు 2-4 సంవత్సరాలు చేసి ఇదే మంచితనం అనుకొని నీకు ఓటేసారు. మరి ఇన్ని సంవత్సరాలు నువ్వు సాధించింది ఏముంది? ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుంది. నువ్వు ఇప్పుడు కొత్తది ఏదైనా తెచ్చినావా? దీని మీద సాధించడానికి ప్రయత్నం చేయండి. శ్రీకాంత్ గౌడ్ తప్పు చేసింది అనుకుందాం. మరి చేసినప్పుడు ఈ దానివల్ల మరి ఆయన పేరు లేదు అంటే రాసిన వాళ్ళకి ఎవరికి ఆయన పేరు అనేది తెలియకుండానా? ఈ దానిలోకి పేరు రాయడానికి ఆయన పేరు శ్రీకాంత్ అనేది ఎవరికి తెలియకుండా మామనాడు రా. మరి నువ్వు సపరేట్గా పెట్టించినట్లే కాదు దీన్ని. ఇది ఏం పద్ధతి ఇది? వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటే వాళ్ళకి ఇదే పద్ధతి ఉంటుంది. నన్ను పని గురించి ఎవరు అడగరు అనుకుంటుంటారు. మామనాల చాలా మంది ఉండరు. పద్ధతి ప్రకారం నువ్వు పని చేసుకుంటూ పో, మనుషులంతా డైవర్ట్ చేయకండి. మీరు పద్ధతి ప్రకారం డైవర్ట్ చేయకండి మనుషులని. మీరు అనవసరమైన పనులు పెట్టుకోకుండా పని మీద ధ్యాస పెట్టండి. సరే, శ్రీకాంత్ గౌడ్ చేసిండు కదా, ఇదే మాజీ ఎమ్మెల్యేలు పిలిపిస్తాం, ఇదే ఎల్లమ్మ గుడికి కాడికి రండి, ఎన్ని పైసలు తిన్నారు, ఎవరెవరు తిన్నారు, ఏం కథ ప్రమాణం చేద్దామండి అందరం కలిసి. ఇది ఏం పద్ధతి ఇది? నువ్వు పని మీద మోజు లేకుండా నువ్వు మంది మీద మోజు పెట్టుకొని నీవు వచ్చి మీటింగ్లు పెట్టకుండా ఎవరితోటో చెప్పించున్నావు. మాకు మాకు మీటింగ్ లోకల్ ఉన్న తోటి మీటింగ్ పెట్టించుకుంటా, నువ్వు మాకు మాకు పీకులాడిపించుకుంటా టైం పాస్ చేస్తున్నావు నువ్వు. ఒక పారి మీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్ చూడండి ఎన్ని కేసులు ఉండవు, ఇప్పుడు చూడండి ఎన్ని కేసులు అయినావు. పని పద్ధతి ప్రకారం పని చేసుకొని మీరు వర్క్ నడిపియండి. వీళ్ళకి వాళ్ళ పీకులాట పెట్టి నేను మంచోడినా ఈ కుర్చీ మీద కూర్చుంటే అది మంచి పద్ధతి కాదు. అది జనాలు ఇంకా మీకు సమయం ఇస్తుండరు, ఎందుకంటే ఇంకా సంవత్సరం కాలేదు కనుక సమయం ఇస్తున్నారు. ఆ సమయం లోపల కొత్త పని, కొత్త డబ్బులు తీసుకొని వచ్చి మంచిగా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా రోగం వచ్చిందంటే మళ్ళీ భూములు అమ్మనికే తయారవుతుంది. ఇంతకుముందు ప్రతి ఒక్కరు అనుకుంటుండ్రు, అరే వానికి రోగం వచ్చింది 10 లక్షల ఖర్చు వస్తుంది అంటారు, అంటే 3 గుంటలు 4 గుంటలు అమ్మాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. చేసిండ్రు, అమ్మిర్రు ఇట్లా కొంతమంది పాపం. ఇదే గవర్నమెంట్ వచ్చినాక 10 లక్షలు, 30 లక్షలు, 20 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఇట్లా ఇచ్చిన ఎన్ఓసీలు ఇచ్చిన దినాలు ఉన్నాయి. నువ్వు సంవత్సరం పోతా ఎవరికి ఇచ్చిండ్రు? రా, నువ్వు మాట్లాడి నేను ఈ పని చేసినా, నీ సంవత్సరం లోపల ఈ పని చేసినా ఆ పని చేసినా అని చెప్పు, నిన్ను మెచ్చుకుంటారు. మాకన్నా మంచి పనులు చేసి నీవు మంచి పేరు తెచ్చుకో, ఇంకా 10 ఏళ్ళు నీవే ఉంటావు కదా. ఏం పని చేయకుండా నువ్వు వచ్చి నేను మంచోని నేను మంచోని అని అంటాను. ఇవన్నీ కలిబోలి మాటలని మంచిగా పక్కకు పెట్టి నువ్వు పని చేయడానికి ప్రయత్నం చేయి. వాస్తవంగా ఇవి ఎప్పుడు ఇచ్చిండ్రు? అప్పుడు కౌన్సిలర్లు ఎవరుండ్రి? ఇప్పుడున్న కౌన్సిలర్ల మీద కేసు పెట్టిండ్రు. అప్పుడున్న కౌన్సిలర్లు ఎవరెవరు ఉన్నారు? ఎప్పుడు ఇచ్చిండ్రు ఈ సర్టిఫికెట్లు? ఎప్పుడు ఇచ్చిండ్రు? మరి అప్పుడున్న కౌన్సిలర్లు ఎక్కడ పోయినరు? ఇదేం పద్ధతి ఇది? పని చేయకుండా నువ్వు మళ్ళీ మళ్ళీ పని చేయకుండా మన మీదకి డైవర్ట్ చేసుకుంటూ జనాలను అంతా మూడంతా మూడాఫ్ చేసుకుంటూ నేను మంచోని అనుకుంటా తిరుగుతున్నావు. నువ్వు మంచోడవే, మంచోడు ఎవరు అంటలేరు. మందికి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడిపించుకుంటూ నువ్వు లోపల మంచోడే ఉండవు. మళ్ళా మళ్ళా చెప్తున్నాము, ఇంతకుముందు ఇట్లా నేను చెప్పినా, ఇప్పుడు ఇలా చెప్తున్నాము. 2.5 సంవత్సరాలు ఏం పని చేసినావు, ఇప్పుడేం పని చేసినావు, ఇప్పుడే సంవత్సరం దగ్గర వస్తుంది, ఇప్పుడేం పని చేస్తున్నావు, దీన్ని దృష్టిలో పెట్టుకొని పని చేయడానికి ప్రయత్నం చేయి. నేను మళ్ళీ ఇట్లా చెప్తున్నా, శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ ఈయన చేసినట్టుంటే ఇదే ఎల్లమ్మ గుడి కాడికి వచ్చి నేను రెండో మాట చెప్పవాడి. మీకు తెలుసు కదా, తెలిసినప్పుడు మీరు వచ్చేది పెట్టండి, వాళ్ళు వచ్చేది పెడతారు, అయిపోతుంది కదా పని. కేలు కదా దుకాణం బంద్. అరే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పాపం గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఎక్కడ లేని వాళ్ళకి పోయి అక్కడిక్కడ పైసలు మంచిదో చెడో ఇస్తారు, వాళ్ళకు సాయం చేసింది పోయి నువ్వు వాళ్ళ మీద కేసు పెడతారంటావా? ఇదేం పద్ధతి ఇది? ఇది కొత్త కానూను ఉండాలి. ఇప్పుడు మనమంతా నేర్చుకున్నాలి. ఇది సాయం చేసిన వాడి మీద ఇంకో పారి సాయం చేయకపోతే వాళ్ళ మీద కేసు. మీరు ఇప్పటికెళ్ళన్నా మంచిగా పాలన చేయండి, 20 ఏళ్ళు చేయండి, 15 ఏళ్ళు చేయండి, 20 ఏళ్ళు చేయండి, మొత్తం మీరే చేయండి మంచి పని చేసి. ప్రతి టౌన్లో ఎక్కడ చెత్త చెదారం మేరుకపోయింది కనీసము దాన్ని చూసుకుంటలేరు. ఏం పని అవుతుంది?
ప్రతి ఒక్కరు చెప్తున్నాం, మీకు ఇట్లా అందరు ఉండరు ఇక్కడ, ప్రతి ఒక్కరు లోకల్లో ఉండము, మీకు అందరూ తెలుసు. ఇప్పుడు ఒక మనిషి వచ్చినప్పుడు ఆ మనిషి గురించి మాట్లాడాలి తప్ప కానీ పని చేసిన తప్పు చేస్తే తప్పు చేయండి. దీనిలో ఒకటి మెన్షన్ చేసిండ్రు, ఎవరైనా సరే అని ఒకటి మెన్షన్ చేసిండ్రు, దానిలో మళ్ళీ శ్రీకాంత్ పేరు పెట్టిండ్రు. ఎక్కడంటే ఎక్కడ పని లేదు కదా, మళ్ళీ టాపిక్ డైవర్ట్ కావాలి. ఎందుకంటే లోకల్లో అంతా మంచిగా ఉంటారు కదా, ఆయన ఈయన పీకిలాడాలి, నిన్ను నడుమ ఉండాలి, నేను మంచోని, ఎమ్మెల్యే సాబ్ మంచోడు, రా ప్రెస్ మీట్ పెట్టు, నేను ఈ పని చేసినా అని చెప్పు, ఇంకా చేస్తాను చెప్పు, కొత్త కొత్త వాళ్ళని తీసుకురా పని చెప్పి. ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం. వాళ్ళ కథనే ఉండి అన్నీ ఉండయి, నాకు తెలియకడతా. సగర్నాథుని కూలగొట్టడంలా అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు సగర్నాథులో కూలగొట్టాడంటే ఎవరు కూలగొట్టాలి? తప్పు చేసినోడే కూల. నువ్వు సగర్నాథులో కూలగొట్టవలసిన అవసరం ఏముందని పోలీసు వాళ్ళని పెట్టుకొని ఏం వాళ్ళు నక్సలేట్లా? ఇదేం కథ?
సార్ మొత్తం 523 ఎంత ఉంది సార్ ల్యాండ్?
మొత్తం అప్పట్లో 1000 ఎకరాలు అన్నారు. 100 ఎకరాలు.
అది ఎంతనన్నా ఉండాలి సార్, ఎన్ని అన్నా 10 ఎకరాలు 100 ఎకరాలు ఉండొచ్చు.
ఎన్ని
ఫస్ట్
ఎన్ని ఇళ్ళు ధ్వంసం చేశారు? ఎన్ని పట్టాలు మీరు అక్కడ పంపించారని చెప్పి
మ్యాక్సిమం 72 ఇండ్లు, 75, 72 ఇండ్లు చేసారు వాళ్ళు. నైట్ చేయడానికి ఎందుకు అవకాశం వచ్చింది మీకు?
అక్రమ పట్టాలు ఇచ్చారని చెప్పి ఎంతమంది
అవమ్మ అక్రమ పట్టాలు ఇచ్చినాడు, మీ పగులు ఏం చేయాలి? పగులు వచ్చి మొత్తం అక్రమ పట్టాలు చేసినాక అందరికి టైం ఇచ్చి చేయాలి, చేయొద్దని లేదు.
అక్రమ పట్టాలు ఎన్ని ఇచ్చారని చెప్పి ఎన్ని కూలగొట్టారు అక్కడ కేసులో ఏమన్నా?
ఇక్కడ ఎవ్వరు ముందు పోయి వాళ్ళని ఎవరు అడగలేరు, చేయలేరు, అడగలేరు, చేయలేరు, వాళ్ళని ఎవరు అడగలేరు. రాత్రి అనుకోకుండా అనుకోకుండానే పోయి సగనాల్తిలో పోయి కూలగొట్టడం తప్ప మళ్ళా నీ వాళ్ళకి ఎవరు ఏమైంది ఇట్లా అడగలేరు వాళ్ళు. సగన్నాతి పోయి కూలగొట్టిన అంతనే.
వాళ్ళు ఉదయం 7 గంటలకు కూలగొట్టాము, సగం రాత్రి ఎట్లా అవుతుంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
సగం రాత్రి కాదు, రాత్రిలో 3:30, 2:30 3 గంటలకు పోయి కూలగొట్టిర్రు. ఎక్కదాకంటే వాళ్ళని వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి వాళ్ళనే మాట్లాడిపోయింది. వాళ్ళతోటి పోండి మీరందరూ నిపుణులే కదా, ప్రముఖులే కదా, మీరు అందరూ అడిగేటోళ్ళందరూ ప్రముఖులే కదా, అడగండి, తప్పేముండదు దాంట్లో. ప్రతిపక్షాలలో తప్పు అనొచ్చు, మరి మీరందరూ బాధ్యత గల మనుషులు కదా, మీరు అడగండి, వాళ్ళని అడగండి.
బాధితులను డైరెక్ట్ మీరే అడగండి. ఏ రాత్రి కూలగొట్టిండ్రు, ఎప్పుడు కూలగొట్టిండ్రు అని మీరు బాధితులు అడిగితే వాళ్ళే చెప్తారు.
అవసరం ఏముంది మీకు మాకు కూలగొట్టడానికి?
అర్ధరాత్రి కూలగొట్టేటప్పుడు అక్కడ ఇళ్లలో నివసిస్తున్న వాళ్ళకి ఎవరికి ఏం కాలేదా?
ఎవరికేమో అయ్యింది. ఒక ఆమె ఎవరు, ఒక ముస్లిం ఆమె ఉంది, ఆమె మాతోటికి వచ్చింది, కాలుకు దెబ్బ తాకింది ఆమె, మాతోటి మాట్లాడింది ఆమె. మమ్మల్ని తీసుకుపోయి ఇంకో ఇంట్లో కాలు చేతులు పట్టుకుపోయి వేరే ఇంట్లో కూర్చుంటామని అంటేనే ఆమెను తీసుకుపోయి వేరే ఇంట్లో లాగేసింది.